సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలుదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుద్ది మీ విలువ. Good night sir.
కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు?
ఆయన అన్నదే డబుల్ జీతం.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నాను.
లక్షలు ఏంటి సార్? 60 లక్షలు ఏంటి, 40 లక్షలు ఏంటి? కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
40 లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుంటే నాకు ఏ బాధ లేకుండా, మీతో నాకు పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుంటే నాకు మీరు ఇబ్బంది పెడతావు, వాడు ఇబ్బంది పడతాడు మనం చెప్పలేం కదా.
సార్. మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇది అంతే. ఇప్పుడు జనం నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేను మాట్లాడాను తప్ప
జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే అది వదిలేసేయండి సార్.
నాకు మీ జనం నాకు ఎలా తెలుస్తారు?
మీరే కదా దాంట్లో వాట్సాప్ ఛానల్ పెట్టి అందరినీ పిలిచి మళ్ళీ అదే జనాలు రావటం
అది వేరు, అంతమంది కాదు కాదు. ఇప్పుడు తండ్రులు తండ్రులు జనం వస్తారు.
వచ్చినా కూడా రాంగ్ కదా సార్. అది ఒక స్టోన్ అమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు, నేను ఇప్పిస్తా అంటాం తప్పు. కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
అవి మరీ పెద్ద ఫిగర్లు కాకుండా కొద్దిగా మంచి అనుకూలంగా ఉండే చేయండి స్వామి. నా టాలెంట్ అస్సలు చూపించట్లేదు. ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, ఫస్ట్ నుంచి జేబులో తెల్లకాగితం ఉంటుంది. నేను ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు మళ్ళీ 1.5 లక్షలు నేను తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత్ గారిని కూర్చోబెట్టి, స్వామి మనం 1.5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాము, తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము, మనం మాట్లాడద్దు స్వామి అని మీరు అనాలి.
ప్రైవేట్లో వీడియో పెట్టాలా?
అదేంటి మరి మాట్లాడండి, అదేంటి మళ్ళీ
ఏంటి శివ గారు?
ఇప్పుడు నేను వీడియో పెట్టాలా ప్రైవేట్లో?
పనికిరాని అసలు ఒక రూల్ ఉందా, ఒక పద్ధతి ఉందా, ఒక వ్యవహారం ఉందా? దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసిచ్చింది. వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది. అన్ని చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం, ఆ 10 మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా? వాళ్ళతో మాట్లాడితేనే జరుగుతారు. వాళ్ళతో ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు, అది అయిపోయింది, అది తీసేయాలి.
దానికి దానికి డబ్బులు తీసుకోవాలి మీ బాధ్యత క్లోజ్.
అది కమిట్మెంట్ లేకపోతే ఎట్లా సార్? దేనికైనా
క్లోజ్, ఇంకా ఏ టాక్స్ లేవు.
ఏదున్నా మనం మాట్లాడుతూ 3వ తారీఖు ఫైనల్ అయిపోతుంది. 3వ తారీఖు అయిపోయిందని ఆ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. ఇక్కడ మీ వ్యాపారం మీరు, మా వ్యాపారం మా.
మీరు రేపే తీసేయండి సార్, ఆయనది తీసేయాలి. ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక 3వ తారీఖున 15 లక్షల రూపాయలు ఇస్తున్నాను, ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే 4వ తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకే బాధితుల ద్వారా మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి, మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
తీసేస్తాం.
మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట. అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి. మీరు చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మేము కోఆపరేట్ చేస్తాం. సార్ కూర్చోండి సార్. నా బండి తీసుకున్నాను. నేను నడుస్తారండి. అట్లా సార్, నేను నడపగలను. నాకు
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ? పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ? ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు చెడ.
అయ్యా! ప్రైజ్ the lord అయ్యా. Praise the lord.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును. చూస్తున్నా సార్. చూస్తున్నా సార్.
సార్ ఇప్పుడు.
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లా అవుతాడు, వాడు psycho, Jehovah is a psycho god.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడే రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకుని?
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకలు కొట్టారంటారు. ఆ 3 మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
వేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకోపోని, చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
ఈ బైబిల్ కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.